హాయ్ ఫ్రెండ్స్, పెసరపప్పు పూర్ణ బూరెలు. పెసరపప్పును 4-5 అవర్స్ నానబెట్టుకుని గ్రైండ్ చేసుకుని ఆ ముద్దని ఇడ్లీలా పెట్టుకోవాలి. ఉడికేలోపు ఇలాచీని కూడా దంచి పక్కకు ఉంచుకోవాలి. ఇడ్లీని గిన్నెలోకి తీసుకుని వాటిని పొడి పొడిగా చేసుకుని గ్లాస్ పెసరపప్పుకి గ్లాసున్నర షుగర్ చొప్పున వేసుకోవాలి. అందులోనే ఇలాచీ కూడా వేసుకుని వాటిని అన్నింటినీ బాగా కలుపుకోవాలి. కడాయిని పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని అది వేడయ్యే లోపుని ఈ పూర్ణాన్ని ఉండలుగా చేసుకుని రెడీ చేసుకోవాలి. పూర్ణాలకి తోపుగా గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు బియ్యం వేసుకుని ఒక 8 అవర్స్ నానబెట్టుకుని పిండిగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ పిండిలో కొంచెం బెల్లం వేస్తే పూర్ణాల రంగు బాగా వస్తాయి. ఉండలుగా చేసుకున్న పూర్ణాన్ని ఈ తోపులో ముంచి వేడివేడి నూనెలో వేయించుకుంటే పూర్ణపు బూరెలు రెడీ. ఇది అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యాల్లో ఒకటి. రెసిపీ నచ్చితే ట్రై చేయండి. Please like, share and subscribe to my channel. Thank you.